నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ కాలంలో అంటే నా వయసున్న అమ్మాయిలు కనుక కనిపించినట్లయితే వాళ్ళ తల్లిని చూసి చాలామంది కూడా మీ అక్కనా అని అడుగుతూ ఉంటారు. దానికి కారణం చిన్నప్పుడే వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వటం, చిన్నతనంలోనే పిల్లల్ని కనటం వల్ల వాళ్ళ వయసు చాలా చిన్నగా ఉండటం, ఇటుపక్క వాళ్ళ పిల్లలేమో పెద్దవాళ్ళు అయిపోవటం వల్ల చూడటానికి అక్క చెల్లెల్లా కనిపించటం, సంతూరు మమ్మీ అనటం, సంతూరు డాడీ అనటం ఈ మధ్యకాలంలో మనం చాలా మందిని చూసే ఉండుంటాం. ఈ మధ్య ఇది చాలా ట్రెండ్ అవుతుంది కూడా. ఈవెన్ మా మదర్ కూడా నన్ను 14 ఏళ్ల వయసులోనే కనింది. అప్పుడు మరి అది అవగాహన లోపం. మరి వాళ్ళకి ఆ వయసులో తెలియదు, వాళ్ళ తల్లిదండ్రులకి తెలియదు, అంత చిన్న వయసులో పెళ్లి చేయకూడదు అని తెలియదు, అంత చిన్న వయసులో పిల్లల్ని కనంటే సమస్యలు అన్న విషయం తెలియదు కాబట్టి అప్పుడు అలా జరిగిపోయింది. కానీ ఈ కాలంలో ఈ జనరేషన్లో కూడా ఓ 14 ఏళ్ళ అమ్మాయి బిడ్డకు జన్మనిచ్చింది అంటే దీన్ని ఏమనాలి? అది కూడా తనకి పెళ్లి కాకుండా ఈవెన్ తను తల్లి అయింది అన్న సంగతి కూడా ఆ అమ్మాయికి తెలియకుండానే ఓ బిడ్డకి జన్మనిస్తే దాన్ని ఏమంటారు? వినటానికి కూడా చాలా షాకింగ్గా ఉంది కదా. కానీ ఇది నిజంగా జరిగిన ఓ వాస్తవ సంఘటన. ఇది ఎక్కడ జరిగిందంటే కర్ణాటకలోని బాగేపల్లి సమీపంలోని కాసాపురంలో జరిగిందన్నమాట. సో కాసాపురానికి చెందిన ఓ 14 ఏళ్ల అమ్మాయి, అంటే 9వ తరగతి చదువుతున్న ఓ అమ్మాయి చిక్బల్లాపూర్లోని ఒక సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉంటూ 9th class చదువుతుంది. మరి ఆ అమ్మాయి ఈ మధ్యనే హాలిడేస్ అని చెప్పి ఆ అమ్మాయి జనవరి 9వ తేదీన ఇంటికి వచ్చింది. ఈ ఘటన కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందన్నమాట. మరి ఇంతకీ 9వ తేదీన ఏం జరిగింది అనే విషయం కనుక ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే, 9వ తేదీన ఆ అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత తీవ్రమైన కడుపు నొప్పి వచ్చింది. సో ఆ కడుపు నొప్పి రావడంతో ఆ తల్లిదండ్రులు వెంటనే అమ్మాయిని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఏదో ఇంజెక్షన్ ఇప్పించి టాబ్లెట్స్ ఇప్పించి మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చారు. కానీ ఎంతకీ ఆ కడుపు నొప్పి తగ్గకపోవడంతో మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళగా ఆ అమ్మాయికి స్కానింగ్ చేస్తే ఆమె కడుపులో బిడ్డ ఉన్నాడు అన్న సంగతి బయటకు వచ్చింది. ఇక వెంటనే ఆమెకు ట్రీట్మెంట్ చేసి డెలివరీ చేసి బిడ్డను బయటకు తీశారు. పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది ఆ చిన్న పాప. 14 ఏళ్ల వయసు, 9వ తరగతి చదువుతుంది. ఆ కాలంలో 14 ఏళ్ల పిల్లలు పిల్లల్ని కన్నారనంటే అది అప్పటికి ఆ తల్లిదండ్రుల లోపమని చెప్పవచ్చు, అవగాహన లోపమని చెప్పవచ్చు. కానీ ఈ కాలంలో ఒక పిల్ల, చిన్న పాప, రిపీట్, కానీ ఈ కాలంలో ఓ చిన్న పాప 9వ తరగతి చదువుతున్న 14 ఏళ్ల అమ్మాయి తనకు తెలియకుండానే తల్లి అవ్వటం, తనకు తెలియకుండానే బిడ్డకు జన్మనివ్వటం వింటుంటే ఎలా ఉంది? నిజంగా చాలా షాకింగ్ విషయం. మరి అంతకీ ఏం జరిగింది అనే విషయం కనుక చూసినట్లయితే ఈ విషయం తెలిసిన వెంటనే ముందుగా తల్లిదండ్రులు షాక్ అయ్యారు.
తన కూతురు ఓ బిడ్డకి జన్మనివ్వటం ఏంటి, అసలు తన కూతురు ప్రెగ్నెంట్ ఏంటి అని వెంటనే ఆ పాప దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది అని తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆ అమ్మాయి బ్లాంక్, ఏం తెలియదు ఆ అమ్మాయికి. అసలు తను తల్లి అయిందన్న సంగతి కూడా తనకి తెలియదు కదా. సో ఆ అమ్మాయి ఏ సమాధానం చెప్పలేకపోయింది. వెంటనే ఈ విషయాన్ని పోలీసులకు తెలియజేశారు. మరి రంగంలోకి దిగిన పోలీసులు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి విచారణ జరపగా ఆ అమ్మాయి ముందుగా తన సీనియర్ పేరు చెప్పిందట. సో మరి ఆ సీనియర్ దగ్గరికి వెళ్ళి ప్రశ్నించగా దీనికి తనకి ఎటువంటి సంబంధం లేదని ఆ పిల్లాడు చెప్పాడు. సో వెంటనే మళ్ళీ పోలీసులు ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి అడగగా ఇంకొకరి పేరు చెప్పింది. మరి ఆ అబ్బాయి దగ్గరికి కూడా వెళ్ళి అడిగితే ఆ అబ్బాయి కూడా దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నాడు. మొత్తానికి ఆ అమ్మాయికి ఏం జరిగిందో, ఎవరి వల్ల తను తల్లైందో కూడా తెలీదు. మరి ఆ అమ్మాయి పైన ఏదైనా అఘాయిత్యం జరిగిందా అంటే ఆ విషయాన్ని చెప్పటానికి ఆ అమ్మాయి భయపడి ఇలా రకరకాల పేర్లు చెబుతుందా అనే అనుమానం కూడా కలుగుతుంది. మరి అసలు ఏం జరిగింది? 9 నెలల క్రితం ఆ అమ్మాయి పైన ఎవరైనా అఘాయిత్యం చేశారా? మరి ఆ హాస్టల్ వార్డెన్ ఏమైనా చేశారా? ఏం జరుగుంటుంది అనే కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ఆ హాస్టల్ వార్డెన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఇదంతా వింటుంటే మీకేమనిపిస్తుంది? ఇది ఖచ్చితంగా తల్లిదండ్రుల అవగాహన లోపమనే నేనైతే చెప్పగలను. ఎందుకంటే ఆ అమ్మాయి పైన ఒక 9 నెలల క్రితం జరిగిన ఒక ఘటనని తన తల్లిదండ్రులకు వచ్చి ధైర్యంగా చెప్పుకోలేని పరిస్థితి ఆ అమ్మాయిది. మరి ఆ అమ్మాయి ఆ రోజే చెప్పుండుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఒకవేళ ఆ అమ్మాయి పైన ఏదైనా అఘాయిత్యం జరిగినా, ఎవరైనా ఏదైనా చేసినా కూడా ఆ అమ్మాయి ధైర్యంగా వచ్చి తల్లిదండ్రులకి కానీ చెప్పుకొని ఉండుంటే వెంటనే అక్కడితోనే ఈ మ్యాటర్ అంతా క్లోజ్ అయిపోయేది, ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ అలా ఆ అమ్మాయి చెప్పుకునే అంత ధైర్యం చేయలేకపోయింది. తీరా అది ప్రెగ్నెన్సీగా మారుతుంది అని కూడా అమ్మాయికి తెలియదు. అందుకే తను ప్రెగ్నెంట్ అయిన సంగతి కూడా ఆ అమ్మాయికి తెలియకుండా ఉండిపోయింది. కడుపు నొప్పి వస్తుంటే కూడా అది పురిటి నొప్పులు అని కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితి ఆ అమ్మాయిది. మరి చిన్న పిల్ల కదా, 14 ఏళ్ల వయసులో ఈ జనరేషన్లో ఏం తెలుస్తుంది వాళ్ళకి? ఇది పురిటి నొప్పులా లేదా వచ్చే కామన్ కడుపు నొప్పి అన్న సంగతి కూడా తెలియని పరిస్థితి ఆ అమ్మాయిది. ఇది మరి తల్లిదండ్రులు కానీ ఒకవేళ ఆ అమ్మాయితో క్లోజ్గా ఉండి ఏం జరుగుతుంది అనే విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేసి ఉండుంటే మొదటగా ఆ అమ్మాయి పైన జరిగిన అఘాయిత్యాన్ని వెంటనే తెలియజేసేది కదా. ఇక ఇది పక్కన పెట్టేస్తే తన కూతుర్ని ఒక సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో పెట్టారు అని అంటే అక్కడున్న వాళ్ళందరిపైన నమ్మకంతోనే కదా అక్కడ పెట్టింది. 14 ఏళ్ల వయసున్న పాపను తీసుకెళ్లి ఒక హాస్టల్లో పెట్టారంటే ఆ వార్డెన్ల పైన అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ పైన ఎంత నమ్మకం ఉండాలి. కానీ ఇంత జరుగుతున్నా వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ఆ వార్డెన్స్ ఏం చేస్తున్నారు? అక్కడున్న స్టాఫ్ ఏం చేస్తుంది? ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది? ఏం జరిగింది? ఆ అమ్మాయి ఎవరెవరితో తిరుగుతుంది అన్న విషయాలను వాళ్ళు గమనించుకోవద్దా? ఇది ముమ్మాటికి ఆ హాస్టల్ వార్డెన్స్ తప్పు కూడా అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. సో ఇటు తల్లిదండ్రులు ఇటు హాస్టల్ వార్డెన్స్ అందరూ కలిసి చేసిన తప్పుకి ఈ అమ్మాయి బలైంది. మరి నిజంగా ఆ అమ్మాయి చెప్పిన ఆ అమ్మాయి ఒక పేరు ఇంకొకసారి ఇంకొక పేరు చెప్తుంది అని అంటే పోలీసులు మాత్రం దీనిపైన ఖచ్చితంగా ఆ అమ్మాయి పైన ఏదో అఘాయిత్యం జరిగే ఉంటుంది అది జరిగిన సంఘటనని ఆ అమ్మాయి చెప్పలేకపోతుంది, భయపడుతుంది అనే కోణంలోనే దర్యాప్తు చేస్తున్నారు. మరి ఈ క్రమంలోనే ఆ అమ్మాయిని లోతుగా ప్రశ్నించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏం జరిగింది ఏంటి అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో ఓవరాల్గా మరికొన్ని రోజుల్లో అయితే అసలు దీనికి కారణం ఎవరు ఏంటి అనే సంఘటనని త్వరలోనే తెలుసుకునే అంత వేగంగా అయితే దర్యాప్తు కొనసాగుతుంది. మరి ఇదంతా వింటుంటే ఏమనిపిస్తుంది? నాకైతే ఖచ్చితంగా తల్లిదండ్రుల లోపమని అంటాను. ఎందుకు అనంటే తల్లిదండ్రులు చాలా క్లోజ్గా ఉండాలి పిల్లలతో. ఈ కాలంలో ముఖ్యంగా ప్రతి విషయాన్ని కూడా విడమరిచి చెబితేనే ఆ పిల్లలకు అర్థమవుతుంది. మీరు ఇంకా పాత జనరేషన్లోనే ఉండి ఇది చెప్తే పిల్లలకి తప్పు, అది చెప్తే పిల్లలకి తప్పు అనే కాలంలో మనం అక్కడే ఆగిపోతే పిల్లలు ఇలాంటి తప్పులే చేస్తారు. పిల్లలు ఇలాంటి తప్పులు వాళ్ళ మీద జరిగినా కూడా చెప్పుకోవటానికి భయపడతారు. తల్లిదండ్రులకి చెప్పుకోవడానికి భయపడింది ఆ అమ్మాయి అని అంటేనే ఆ పిల్లకి ఆ తల్లిదండ్రులకి మధ్య ఎంత గ్యాప్ ఉందో మనకి తెలుస్తుంది. మరి ఆ గ్యాప్ని మీరు కూడా మెయింటైన్ చేయొద్దు. దయచేసి ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయండి. మీరు మీ పిల్లలతో చాలా క్లోజ్గా ఉండండి. వాళ్ళ ప్రతి మూమెంట్ అడిగి తెలుసుకోండి. మీరు అడగటం కాదు, వాళ్ళే వచ్చి ఇలా జరిగింది అనే విషయాన్ని మీతో చెప్పుకునే అంత క్లోజ్నెస్ మీ పిల్లలతో మెయింటైన్ చేయండి. ఈ కాలంలో ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఒకవేళ మీ పిల్లలపై ఏదైనా తప్పు జరిగింది అని అంటే మాత్రం వెంటనే వచ్చి ఇలా ఒకడు అన్నాడు నన్ను ఇలా ఒకటి టార్చర్ చేశాడు, ఒకటి నన్ను ఇలా టచ్ చేశాడు అన్న విషయాన్ని ధైర్యంగా వచ్చి కనీసం తల్లికైనా చెప్పుకునే అంత ధైర్యం ఆ పిల్లలకు ఉండాల్సిందే. ఈ కాలంలో మరీ ముఖ్యంగా ఉండాల్సిందే. ఎందుకంటే మనం గడప దాటి బయటికి వెళ్ళాము అని అంటే మళ్ళీ ఇంట్లోకి వస్తామో లేదో తెలియని పరిస్థితుల్లో బ్రతుకుతున్నాం. ముఖ్యంగా ఆడపిల్లలు బయటికి వెళ్ళారు అని అంటే ఏం జరుగుతుందో ఏంటో తెలియని కాలంలో బ్రతుకుతున్నాం. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు మీ పిల్లలతో ఒక క్లోజ్నెస్, మంచి ర్యాపో మెయింటైన్ చేయండి. మీ పిల్లలతో నిరంతరం మాట్లాడుతూ ఉండండి. మీ పిల్లలు ధైర్యంగా మీతో ప్రతి విషయాన్ని చెప్పుకునే విధంగా మీరు వాళ్ళతో ఫ్రెండ్షిప్ని మెయింటైన్ చేయండి. మరి ఈ వయసు 14-15 ఏళ్ళ వయసు అని అంటే ఇన్ఫాక్చుయేషన్స్ అని అవని ఇవని ఎన్నో రకాలుగా ఉంటాయి. వాటిని కూడా మీతో ధైర్యంగా వచ్చి చెప్పగలిగింది మీ కూతురు అని అంటే మాత్రం ఏం జరిగినా డెఫినెట్గా వచ్చి మీ కూతురు మీతో చెప్తుంది. అక్కడ మీ కూతురు సక్సెస్ అయినట్టే, మీరు సక్సెస్ అయినట్టే, ముఖ్యంగా తల్లిదండ్రులు సక్సెస్ అయినట్టే. తల్లిదండ్రులుగా మీరు సక్సెస్ అవ్వాలి అని అంటే మీ పిల్లలు మీతో మంచి క్లోజ్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయాలి. ఒక క్లోజ్ ఫ్రెండ్కి ఏదైనా ధైర్యంగా మనం చెప్పుకోగలుగుతాం కదా, మన సీక్రెట్స్ కానీ మన పర్సనల్స్ కానీ ఏదైనా ఒక క్లోజ్ ఫ్రెండ్కి చెప్పుకుంటాం కదా. ఆ క్లోజ్ ఫ్రెండ్ తల్లి అవ్వాలి లేదా తండ్రి అవ్వాలి. అప్పుడే ఆ తల్లిదండ్రులు సక్సెస్ అయినట్టు ఆ పిల్లలు ధైర్యంగా బ్రతకగలరు. అండ్ ఇలాంటి ఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి అని అంటే మాత్రం ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ఉన్నటువంటి స్టాఫ్ని కూడా కొంచెం చూసుకోవాల్సిందే. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఎవరిని అపాయింట్ చేసుకుంటుంది, ఒక హాస్టల్లో వార్డెన్ ఉన్నారు అని అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంతమంది ఆడపిల్లలని రక్షించాల్సిన బాధ్యత ఆ వార్డెన్ది. మరి ఆ వార్డెన్స్ని పెట్టినటువంటి ప్రభుత్వంది కూడా ఇక్కడ తప్పనే చెప్పాలి. సో ఓవరాల్గా ఎంతోమంది చేసిన తప్పుకి ఈరోజు ఆ అమ్మాయి బలైంది. ఇలాంటి పరిస్థితి మనకు మన పిల్లలకి రావద్దు అని అంటే మాత్రం మీరు మీ పిల్లలతో మంచి ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయండి. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. ఒక మంచి తల్లిగా, ఒక మంచి స్నేహితురాలిగా, ఒక మంచి వెల్ విషర్గా మీరు ఉన్నట్లయితే డెఫినెట్గా మీ పిల్లలకి ఎలాంటి భయం లేదు. ఏం జరిగినా మీకు వెంటనే తెలుస్తుంది. మరి మీరు కూడా మీ పిల్లలతో ఇలాంటి ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నారా? మీరు కూడా ఇలాంటి తల్లిదండ్రులకి ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.